ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజైః బిర్వాసినీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలా సుఖపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ ప్రాతకాలం శనివారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష నవమి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి దశమి తిథి. ఈరోజు నక్షత్రం భరణి నక్షత్రం రాత్రి పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి కృత్తికా నక్షత్రం. ఈరోజు యోగం సోలయోగం రాత్రి పన్నెండు గంటల వరకు, తదుపరి గండయోగం. ఈరోజు కరణం గరజకరణం పగలు రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగంట కాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
మేషరాశిలో చంద్రుడు, వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో గురువు, కర్కాటక రాశిలో రవిబుధులు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఈ విధంగా గ్రహమాలికా యోగంతో ఈ శనివారం చాలా అద్వితీయంగా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. మనకు ఉండేటువంటి సమస్తములైన ఆపదలను, సమస్తములైన కష్టాల నుండి మనకి ఒక సుఖవంతమైన జీవితాన్ని ఇచ్చేటువంటి కలియుగ అధినాయకుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఆ యొక్క వెంకటేశ్వర స్వామికి మించిన దైవం ఉన్నదా అంటే ఖచ్చితంగా లేదనే చెబుతోంది పురాణాలు. వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. గురువుని మనం ఎంత నమ్మి విద్య నేర్చుకుని గురువు చెప్పిన విధంగా మనం ముందుకు వెళ్తామో మనకున్నటువంటి దైవాంశ సంభూత విగ్రహాదుల్లో వెంకటేశ్వర స్వామి పాదపద్మాలను నమ్ముకుంటూ వెళ్ళిన వాళ్ళకి చాలా చాలా విశేషమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. అందువల్ల వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన మనం చేసుకుంటున్నాము, వెంకటేశ్వర స్వామి పూజ మన ఇంట్లో జరుగుతోంది, వెంకటేశ్వర స్వామి అర్చన, వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు మన నోటంపట పలుకుతున్నాయి అంటే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతున్నాయి, మంచి రోజులు వస్తున్నాయని ఆనందానికి నిలవగా ఉండేటువంటి సంకేతం. అందువల్ల వెంకటేశ్వర స్వామిని మించిన దైవం లేదు. మనకి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనకున్నటువంటి ఈ యొక్క నవగ్రహాలన్నిట్లోనే కూడా అత్యంత కీలకవంతమైనటువంటి ఈ యొక్క శని యొక్క వక్ర స్థితి వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల అది కలిసి వచ్చే విధంగా ఉంటుంది. అందువల్ల వెంకటేశ్వర స్వామి వారిని గోవింద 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 అంటే చాలట ఆ యొక్క అచ్యుత అనంత మాధవ కేశవ గోవింద నామాల్లోనే మనకున్న పాపకర్మలన్నీ తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి చక్కగా ఏడు ప్రదక్షిణాలు చేసి ఏడు శనివార నియమాల్ని పాటిస్తూ ఆ యొక్క జీవితకాలం కూడా స్వామివారి పాదపద్మాల సన్నిధిలో గడపాలి, స్వామివారి దృష్టి మన మీద ఉండాలి అని నిరంతరము గోవిందనామ స్మరణ తలుచుకుంటూ కనీసం శనివారమైనా స్వామివారి యొక్క పూజ చేసుకుంటూ ఉన్నవారికి వెంకటేశ్వర స్వామి వారు ఇచ్చేటువంటి వైభవం లక్ష్మీ వైభవం. మనకి లోటు అనేది లేకుండా, ఏ సమస్య కూడా లేకుండా మన జీవితంలో అద్భుతమైనటువంటి శుభయోగాలు, ముఖ్యంగా ఇంట్లో నిండు కళ్యాణం, పచ్చతోరణం, నిరంతర శుభ కార్యక్రమాల పరంపర కేవలం వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్లే విరివిగా వస్తాయి.
ఎందుకంటే స్వామివారు అలంకార ప్రియుడు. చక్కనైనటువంటి తులసిమాలని, చక్కనైనటువంటి పూలమాలని ధరించి ఆ యొక్క తిరునామంతో మనల్ని ఉద్ధరిస్తూ ఆ యొక్క జీవితకాలంలో ఎప్పుడూ కూడా ఆనందంగా ఆ యొక్క నిండు ముత్తైదువుతనంతో స్త్రీలందరూ సకల సౌభాగ్యాలుగా వెలజిల్లేటువంటి అదృష్టాన్ని స్వామివారు, ఆ యొక్క అమ్మవారు, ఆ దేవేరి మహాలక్ష్మి అమ్మవారు మనల్ని ఎప్పుడూ కూడా లక్ష్మీనారాయణ స్వరూపంగా మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. అందువల్ల ప్రతి శనివారం కూడా ప్రతి ఒక్కరూ కూడా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఇంట్లో స్వామివారికి చక్కనైనటువంటి నేతి దీపారాధన పెట్టండి. స్వామివారి ఆలయంలో స్వామివారిని అలాగే అమ్మవారిని నమస్కారం చేసుకుని చక్కని ప్రదక్షిణాలు చేసి అక్కడ ఉన్న బ్రాహ్మణోత్తములైనటువంటి పండితులకి చక్కగా గురుదక్షిణ తాంబూలం ఇవ్వండి. సర్వము శుభం జరుగుతాయి. ఈ విధంగా నేటి బ్రహ్మవాక్కు కార్యక్రమంలో విశేషాన్ని తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్న ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా ఈరోజు ఉండే గ్రహమాలిక యోగం వీరిని అనేక రకాలుగా కూడా పరీక్ష పెడుతుంది. ఎందుకు పరీక్ష పెడుతుంది? రాశిచక్రంలో చంద్రుడు అద్భుతంగా ఉన్నారు కదా, మరి పరీక్ష దేనికి అంటే ఏలినాడి శని ప్రభావ తీవ్రత, ద్వాదశంలో శని వక్రించి ఉన్నటువంటి వేళ ఖచ్చితంగా అన్ని పరీక్షలు కూడా ఎదుర్కోవాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ప్రతి విషయంలో కూడా మీరు సుందర సుమనోహర రమణీయంగా ఉండేటువంటి జీవితాన్ని ఆపాదించుకోవడం కోసం ప్రతి కార్యక్రమంలో కూడా వ్యవహార జయం అనేది అద్భుతంగా రావడం కోసం, ఎందుకంటే అర్ధాష్టమ రవి వీరిని చాలా తీవ్రమైన నిరాశకు గురిచేసే స్థానంలో ఉంది. అందువల్ల ఈ యొక్క మేషరాశి వారు వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కోసం ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి స్వామివారికి తులసిమాలని సమర్పణ చేయండి. ఖచ్చితంగా ప్రతి పనిలోని శుభం చేకూరుతుంది. అలాగే నవగ్రహాల యొక్క ప్రదక్షిణ ఖచ్చితంగా మేషరాశి వారు చేసి చక్కనైనటువంటి ఆ యొక్క శనికి తిలతైలాభిషేకం చేస్తూ నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని గురుదక్షిణతో సహా బ్రాహ్మణోత్తముడికి చక్కగా దానంగా ఇవ్వండి. అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క వృ వృషభ రాశి జాతకులకి కుజకేతువుల యతి మరికొద్ది రోజుల్లో విచ్ఛిన్నకరమయ్యేటువంటి సందర్భం వస్తున్నది. అంటే ఇక్కడ వృషభ రాశి వారికి ప్రస్తుతం ద్వాదశంలో ఉన్న చంద్ర దోషంతో బాధపడుతున్నారు తప్ప మిగిలిన గ్రహాలన్నీ కూడా చాలా పరివర్తనంగా అద్భుతంగా ఆ ఏకాదశంలో ఉన్నటువంటి ఆ యొక్క శని, అలాగే రాశిచక్రంలో శుక్రుడు, ద్వితీయస్థ గురుడు, తృతీయ స్థానంలో ఉన్న రవి అందరూ కూడా విక్రమోత్తమంగా ఈ వృషభ రాశి వారిని పునరుద్ధరింపజేసే విధంగా ఉన్నారు. ప్రతి ఒక్క వృషభ రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చెయ్యాలి. వెంకటేశ్వర స్వామి యొక్క వైభవాన్ని తెలుసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజ ఎంత చేసుకుంటూ గోవిందనామస్మరణ ఈరోజు చదువుకుంటే వృషభ రాశి వారికి ఖచ్చితమైన కార్యసిద్ధి యోగం, పనుల్లో ఆటంకాలు లేకుండా ఉండడం ఇత్యాదివన్నీ జరుగుతాయి. దినదినాభివృద్ధి మాత్రం వృషభ రాశి వారు ఖచ్చితంగా మీరు రానున్న కాలంలో ఇంకా అద్భుతంగా ఎదగబోతున్నారు. ఇది మాత్రం దృష్టిలో పెట్టుకోండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులందరికీ కూడా ఖచ్చితమైనటువంటి అద్భుతమైనటువంటి శుభయోగ మాలిక చంద్రబలంతో వస్తుంది. వీరికి కుజుడు విక్రమస్థానంలో ఉన్నారు. ఖచ్చితంగా వీరికి ఈ శనివారం ఒక శుభవార్త వినపడుతుంది. ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎదుర్కొనేటువంటి ప్రతి పరిస్థితిని ఆ యొక్క ఎదుర్కొనేటువంటి శక్తి వెంకటేశ్వర స్వామి ఆరాధన వల్ల వస్తుంది. రావాల్సిన ధనం చేకూరే విధంగా ఉంటుంది. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. స్వామివారికి పానకం, చనివిడి, వడపప్పు నైవేద్యం పెట్టండి. ఆవునేతి దీపారాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి ఇక్కడ రవి బుధుల కలయిక కర్కాటక రాశి వారిని విపరీతంగా పీడిస్తుంది. మరి రవి బుధుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు వీరి యొక్క వాగ్ధాటి చాలా ఎక్కువగా పెరుగుతుంది. దానివల్ల కొన్ని యుద్ధాలు కూడా వస్తాయి. ఎందుకంటే భాగ్యస్థాన శని వక్ర దృష్టి అష్టమ స్థానం వైపు చూసేటువంటి వేళ అద్భుతమైనటువంటి వాగ్ధాటి ఉన్నప్పటికీ కూడా అవతల వాళ్ళ యొక్క పరిస్థితి మీకు అర్థం కాకపోగా, మీ పరిస్థితి వాళ్ళకి అర్థం కాకపోగా, దీన్ని ఇంగ్లీషులో కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది, కమ్యూనికేషన్ డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. అంటే కమ్యూనికేషన్ డిస్టర్బెన్స్ అంటే మీరు చెప్పేది ఒకటి, వాళ్ళు అర్థం చేసుకునేది ఒకటిగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ కర్కాటక రాశి వారు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, గోవిందనామస్మరణ చదవండి. పెసలు అవకాశం ఉంటే కేజీంపావు పెసల్ని ప ఆకుపచ్చ రంగు వస్త్రంలో మూట కట్టి ఒక్కసారి బ్రాహ్మణోత్తమ పండితుడికి చక్కగా ఇవ్వండి. ఎందుకంటే రాశిచక్రంలో బుధుడు వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటున్నాయి కర్కాటక రాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వపలిగిని పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా ఇక్కడ సింహరాశి వారికి మంచి రోజులు ప్రారంభమయ్యే ఈ శనివారం నుండి. సింహరాశి వారికి రుణ ఒత్తిడి ఎక్కువగా ఉంటున్న ఉంటున్నటువంటి రోజులు. మరి ఎప్పుడు చూసినా అప్పులు తీరిపోతాయంటున్నారు, ధనం వస్తుంది అంటున్నారు, మీరు ఏ విధంగా మీరు ఏ విధంగా చెబుతున్నారని చాలామంది సింహరాశి వారికి ధర్మ సందేహం ఉంది. అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని యొక్క తీవ్రత అనేది సింహరాశి వారిని బాధిస్తుంది. కానీ అష్టమ స్థానంలో శని యొక్క తీవ్రత ఎనభై శాతం బాధిస్తుంది అనుకోండి, ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు గురువు యొక్క తృతీయ దృష్టితో ఈ ఎనభై శాతం బాధని తొలగించవేసి తిరిగి నూటికి నూరు శాతం లాభాన్ని ఇవ్వబోతున్నారు సింహరాశి వారికి. అంటే గురుబలం ఎప్పుడైతే ఏకాదశ గురుడు ఉన్నారో అష్టమ స్థానంలో శని యొక్క తీవ్రత అనేది మీరు ఎదుర్కోగలరు, దాన్ని తట్టుకోగలరు, దాన్ని అధిగమించగలరు. అందువల్ల అందులోని శుక్రుడు రానున్న కాలంలో ఏకాదశంలోకి వస్తారు. ఏకాదశ స్థానంలో గురు శుక్రుల యతి మిమ్మల్ని రాజయోగంలోకి తీసుకువెళ్తుంది. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారికి రుణ సమస్య అనేది తొలగిపోతుంది. మానసిక ఇబ్బంది అనేది కాస్త ఉంటుంది. ఎందుకంటే అష్టమ శని మానసిక ఒత్తిడిని పెడతారు కాబట్టి మీరు చేయవలసిందల్లా వెంకటేశ్వర స్వామి ఆరాధన అధికంగా చేయండి. అలాగే ప్రతి ఒక్క సింహరాశి వారు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏడు ప్రదక్షిణాలు చేసి స్వామి దర్శనం చేసుకోండి. ఖచ్చితంగా ఈరోజు మీరు శుభవార్త వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి.
ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కన్యారాశి వారికి ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి రవిబుధులు చాలా చాలా విశేషించినటువంటి నష్టద్రవ్య ఆగమనాన్ని ఇవ్వబోతున్నారు. అంటే రావాల్సిన డబ్బులు చేతికి అందే యోగం ఈ యొక్క కన్యారాశి వారికి లభించింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పరిస్థితిలోని కూడా మీకు పరీక్ష ఎక్కువగా ఉంటుంది శనివారం నాడు. రావాల్సిన ధనం చేతికి రావాలి అంటే అక్కడి నుండి మీ చేతికి వచ్చేలోపు చాలా విషయాలు జరుగుతూ ఉంటాయి. అది మీకు అర్థం కావు. ఎందుకు నా రూపాయి నాకే కదా రావాలి, నేను అడిగింది నేనేం అప్పు అడగట్లేదు, నాకు రావాల్సిన ధనాన్నే నేను అడుగుతున్నాను, మధ్యలో ఇన్ని మాటలు ఎందుకు వస్తున్నాయి అంటే విమర్శకుల యొక్క ధాటి మీరు తట్టుకోవాలి. కన్యారాశి వారు ప్రధానమైనటువంటి సమస్య ఇదే. అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి, ఖచ్చితంగా రావాల్సిన ధనం చేతికి వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నారు. ఈ అష్టమ చంద్ర దోషం ఒకటి మానసిక ఒత్తిడికి మీకు సాక్షి సంభూతం అవుతుంది. అందువల్ల వెంకటేశ్వర స్వామికి పానకం, చనివిడి, వడపప్పు నైవేద్యం పెడితే కన్యారాశి వారికి కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి జాతకులందరికీ అష్టమ శుక్రుడు చాలా అద్భుతంగా ఉన్నారు. సప్తమ చంద్రుడు అద్భుతంగా ఉన్నారు. అలాగే ఏకాదశ స్థాన కుజకేతువులు కూడా చాలా అద్భుతంగా ఉన్నారు. రావాల్సిన ప్రతి ధన విషయంలోనే మీకు మంచి రోజులు ఉన్నాయి అని చెప్పచ్చు. అలాగే దశమ కేంద్ర స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క రవి బుధులు ఎవరైతే ఉన్నారో వీరి వల్ల తులారాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. ఇంకొక విషయం ప్రధానమైంది గురుబలం. ఎక్కడైతే తండ్రి గారి యొక్క ప్రేమానురాగాలు తగ్గుముఖం పట్టి ఈ అష్టమ స్థానంలో గురుడు ఉన్న రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల్లో వీళ్ళు బాధపడ్డారో, ఈ భాగ్యస్థానంలోకి గురుడు ఎప్పుడైతే వచ్చాడో తండ్రి గారి యొక్క ప్రేమానురాగాలు విరివిగా పెరిగేటువంటి రాసుల్లో ప్రప్రథమ రాశి తులారాశి వారే. తండ్రి గారి మీద వీరికి ఉన్న వాత్సల్యం ఎక్కువగా ఉంటుంది. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల మనస్సు చాలా ప్రశాంతంగా ఉండడమే కాకుండా ఆరోగ్యవంతమైన జీవితం కూడా వీరికి కనబరుస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి.
విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులకి ప్రధానమైంది ఇక్కడ అర్ధాష్టమ రాహు గురించి చెప్పాలి. చతుర్థ రాహువు వృశ్చిక రాశి వారిని ఈ శనివారం మాతృవర్గరీత్యా విద్వేషాలు, మాతృవర్గ బంధువులు వల్ల మాటలు పడేటువంటి విధానం ఈ వృశ్చిక రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అందులో పంచమ స్థానంలో ఉన్నటువంటి శని అర్ధాష్టమం వైపు చూసే రోజులు, అందువల్ల మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. కలహ సూచన కూడా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు మాత్రం కొద్దిగా ఇరవై ఎనిమిదవ తారీఖు దాకా మాత్రం, అంటే ఈ జూలై ఇరవై ఎనిమిది దాకా చాలా ఓపిక పట్టాలి. కేవలం సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడి యొక్క దృష్టి వృశ్చిక రాశి మీద ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అద్భుతంగా ఉండడమే కాకుండా ప్రతి విషయంలోని భార్య మాట భర్తకి, భర్త మాట భార్యకి వినపడుతుంది తప్ప మిగిలిన బంధువర్గం అంతా కూడా విద్వేషాలు, అనేక రకాలైనటువంటి విమర్శలు చేస్తారు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్న ధనస్సు రాశి జాతకులందరికీ కూడా ఇంతెంతై వటుడింతై ఆ యొక్క వామన దేవుడు ఆకాశాన్ని అంటెను అన్నట్టుగా ప్రతి విషయంలో కూడా ధనుస్సు రాశి వారికి ఈ క్షణం నుండి దినదినాభివృద్ధి అధికమైపోతుంది. ఇటు స్త్రీలు కావచ్చు, అటు పురుషులు కావచ్చు, అటు పిల్లలు కావచ్చు, అటు పెద్దలు కావచ్చు, అటు ఏ వర్గం వారైనా ఇక నుండి రాసి పెట్టుకోవచ్చు. ధనస్సు రాశి వారికి కష్టాల నుండి బయటపడేటువంటి రోజులు వచ్చాయి. ధనస్సు రాశి వారికి ధర్మ పద్ధతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ధర్మ పద్ధతి ఈరోజు సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురువు యొక్క దృష్టితో మీరు అభివృద్ధిలోకి వెళ్తున్నారు. లాభాల పంట ఖచ్చితంగా రాబోతున్నది. ప్రధానమైనటువంటి అదృష్ట యోగాలు ఎప్పటి నుండో రావాల్సిన ధనం విషయంలో కావచ్చు, ఎప్పటి నుండో రావాల్సినటువంటి విదేశీ విద్య గురించి కావచ్చు, ఖచ్చితంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఈ రోజు నుండి అభివృద్ధిలోకి వెళ్తోంది. అర్ధాష్టమ స్థానంలో వక్రించిన శని ధనుస్సు రాశి వారిని ఒక రకమైనటువంటి ధనయోగ కారకత్వంగా చూడబోతోంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి వారికి సాధారణం కన్నా కొన్ని ఈ శనివారం నాడు అర్ధాష్టమ చంద్రదోషంతో చాలా ఇబ్బందికరమైన మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఇటు పనుల్లో కావచ్చు, అటు వృత్తిలో కావచ్చు, అటు ఇంట్లో కావచ్చు, ఏ విధంగా చూసినా మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. తల్లిగారి తరఫుని ఉన్నటువంటి బంధువర్గరీత్యా కొన్ని ఇబ్బందులు విభేదాలు ఏర్పడడానికి అవకాశం అధికంగా ఉంది. ముఖ్యంగా మకర రాశి వారు ప్రధానమైనటువంటి సమస్య అష్టమ కుజదోషం. ఈ కుజుడు అష్టమం నుండి భాగ్యస్థానంలోకి వెళ్ళేంత వరకు కూడా పనులన్నీ చాలా ఆటంకాలుగా ఉంటాయి. అందువల్ల మీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ చక్కనైనటువంటి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేయడం, స్వామివారికి తులసిమాలను సమర్పించడం, అక్కడ ఉన్న బ్రాహ్మణోత్తములకి చక్కగా గురుదక్షిణ తాంబూలం ఇవ్వడం చేయండి, శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి ఇక్కడి నుండి కుంభరాశి వారికి పరీక్షా చేటుకాలం మొదలైంది. మీకు మీకన్నా తక్కువ స్థాయి వాడు మిమ్మల్ని వేలెత్తి చూపిస్తాడు కుంభరాశి వారికి. మీ కుంభరాశి వారు అందరూ కూడా మీకన్నా తక్కువ స్థాయి వాళ్ళు మీకు వేలెత్తి చూపెట్టడం మీరు తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. మరి కుంభరాశి వారికి గురుబలం ఉంది కదా, ఉన్నది. కుంభరాశి వారికి పంచమ స్థానంలో గురువు ఆ యొక్క కుంభరాశిలో ఉన్న రాహువుని చూస్తున్నారు. దానివల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి, కొన్ని రాజయోగ మార్గాలు ఉంటాయి. ప్రస్తుతం పరీక్షా చేటుకాలం కుంభరాశి వారికి ఈ రోజు నుండి మొదలైంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రతి విషయంలో కూడా వీళ్ళదే మాట పైచేయిగా ఉండాలనే ఆలోచన ధోరణి మార్చుకోవాలి. ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకూడదు. ధన విషయంలో, రుణ విషయంలో, మధ్యవర్తిత్వంలో కుంభరాశి వారు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే రాబోయే కాలంలో వీళ్ళకి సప్తమ స్థానంలో ఉన్న కుజుడు అష్టమంలోకి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఇప్పటి నుండి దాని యొక్క ప్రభావ తీవ్రత ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు చక్కనైనటువంటి నవగ్రహాల ప్రదక్షిణ చేస్తూ ప్రశాంత చిత్తంతో వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకోగలిగితే శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి.
పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న మీనరాశి వారికి ఈరోజు సాధారణమైనటువంటి ఫలితాలు మాత్రమే కనబడుతున్నాయి. కుజుడు చాలా అద్భుతంగా విక్రమస్థానంలో ఆ యొక్క ఆరో ఇంట్లో ఉన్నటువంటి కుజుడు, ఆ యొక్క విక్రమస్థానంలో ఉన్నటువంటి శుక్రుడు విశేషించి అనేక రకాలుగా యోగించి వీరి వీరి యొక్క పరిణితిని పెంచుతూ ఉన్నారు. కానీ గురువు యొక్క దృష్టి దశమ కేంద్రం మీద పడింది. ఆ యొక్క గురువు యొక్క దృష్టి దశమ కేంద్రం మీద పడినప్పుడు వీరు ఎంత పని చేసినా కూడా గుర్తింపు అనేది తక్కువగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా చక్కగా నవగ్రహాల యొక్క ఆరాధన చేయడం, అలాగే ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనుకుంటూ ఆ యొక్క వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన అధికంగా చేయడం, గోవిందనామాలు తలుచుకోవడం, శనివారం వస్తే చాలు వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటే కొన్ని కొన్ని సమస్యల నుండి బయటపడతారు. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. అయ్యా, మేము ఎన్నో పూజలు చేస్తున్నాం, ప్రతి పూజ కూడా మా మేము ఖర్చు పెట్టడమే మిగులుతోంది, కానీ ఆ యొక్క ఫలితం అనేది మాకు రావట్లేదండి, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఏ పూజ ఏ గురువుగారు చెప్పినా చేస్తున్నాము, ఏ యజ్ఞం చెప్పినా చేస్తున్నాము అని అంటున్నారు. అంటే దాని ఫలితం రాకపోవడం ఏముండదండి. ఏ పూజ చేసినా దేవుడికి పెట్టే నమస్కారంతో సహా ఫలితం వచ్చి తీరుతుంది. కానీ కాలానికి అనుగుణమైనటువంటి సంధాన యోగం అనేది ఉంటుంది. ఆ కాలం, గ్రహమాలిక యోగం, ఆ యొక్క పరిస్థితి అన్నీ కూడా మనకి రావాలి. అంటే మనందరూ కూడా తెలుగులో చెప్పుకోవాలంటే టైం కలిసి రావాలి, టైం బాగాలేదు అని అనుకుంటాం కదా. ఆ టైం అనేటువంటి పదం ఏదైతే ఉందో, ఆ కాలం అనే పదం ఎక్కడ ఉంటుందయ్యా అంటే నవగ్రహాల యొక్క పరిస్థితి ఆధీనంలో ఉంటుంది. ఈ నవగ్రహ దేవతలు ఎవరి ఆధీనంలో ఉంటారంటే సాక్షాత్తు ఆ యొక్క బోళాశంకరుడైన పరమేశ్వరుడి ఆధీనంలో ఉంటారు. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకుని దీపారాధన చేసుకుని ఒక్కసారి శివాలయానికి వెళ్ళి నవగ్రహాల ప్రదక్షిణ చేసుకుంటూ నవగ్రహ దేవతల దర్శనం చేసుకుని పరమేశ్వరుడి దర్శనం చేసుకుని ఆ వారానికి సంబంధించిన అధిదేవత ప్రత్యదేవతని ఒక్కసారి దర్శనం చేసుకుని మీ మీ దినచర్యని ప్రారంభం చేయడం వల్ల ఖచ్చితంగా ఆ రోజంతా కూడా మీకు కాలం కలిసి వస్తుంది. అందుకే ప్రతి ఒక్కసారి ప్రతి నిత్యము కూడా నవగ్రహాల ప్రదక్షిణ నవగ్రహాల ప్రదక్షిణ అని ఎందుకంటున్నానంటే మనకి కాలం కలిసి రావాలి, కాలం మనకి సద్వినియోగం అవ్వాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా నవగ్రహాల ప్రదక్షిణ చేసుకోవాలి. మరి ఈరోజు శనివారం కాబట్టి చక్కగా నవగ్రహాల ప్రదక్షిణతో పాటు ఆంజనేయ స్వామి ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన కూడా చేసుకుంటే ఆ యొక్క ఆపద మొక్కుల వాడు ఆపదలు రాకుండా కాపాడుతాడు. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని ముగిస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఆ వెంకటేశ్వర స్వామి మనసా వాచ కర్మేణ శుభం చేయాలని మనసా వాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.